Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే సంక్రాంతి కానుకగా అయితే మనకు పండుగ సందర్భంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకైతే శుభవార్త అయితే చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి చెప్పినటువంటి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి శుభవార్త చెప్పిన ప్రభుత్వం. ఇక్కడ డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం అయితే మహిళల ఆర్థిక స్వావలంబన లక్ష్యంగా చాయ్ రాస్తా అనే పథకాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఈ కార్యక్రమంలో మనకు మెప్మా ద్వారా స్వయం సహాయక సంఘాల మహిళలకు సంబంధించి అందుబాటులో అయితే తీసుకొచ్చున్నారు. సో ఇక మనకు కుప్పం నియోజకవర్గంలో ఈ పథకానికి సంబంధించినటువంటి పైలట్ ప్రాజెక్ట్గా మొదటగా అక్కడే పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఈ పథకాన్ని మనకు కుప్పం నియోజకవర్గంలో మనకి ప్రాజెక్టుగా అయితే ఇప్పటికే ఒక టీ దుకాణం అనేది ప్రారంభమై ఉండగా మరో 4 కేంద్రాల్లో కూడా అయితే త్వరలో ఏర్పాట్లు అయితే చేయాలని చెప్పేసి చర్యలు అయితే జరుగుతున్నాయి. బ్యాంకుల యొక్క రుణాలకు సంబంధించి సాయంతో మహిళల ఆర్థిక స్వావలంబన సహాయం అయితే అందించి స్వయం ఉపాధి అవకాశాలను పెంపొందించడం కోసం ఈ పథకానికి సంబంధించిన ముఖ్య లక్ష్యము. అలాగే చాయ్ రాస్తా పథకం ద్వారా మహిళలు స్థిరమైనటువంటి ఆదాయం పొందడంతో పాటుగా సొంత వ్యాపార నిర్వహణలో అనుభవమై సొంతంగా అయితే చేసుకున్నారు. ప్రతి దుకాణానికి సంబంధించి అవసరమైనటువంటి ప్రాథమిక వసతులు, శిక్షణ, రుణ సౌలభ్యాలను కూడా ప్రభుత్వం కల్పించనుంది. ఈ పథకంకి సంబంధించి విజయవంతం అయితే కనుక ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని నియోజకవర్గాల్లో కూడా సో ఇది అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తున్నారు. ఇక డ్వాక్రా మహిళలు ఉద్యోగాల మీద ఆధారపడకుండా స్వయం ఉపాధితో ఆర్థికంగా బలోపేతం అయితే కావచ్చు అని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చాయ్ రాస్తా అనే పథకాన్ని అయితే ప్రారంభించారు. ఇది ముఖ్యంగా మనకు కుప్పం నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా ఇప్పుడైతే అమలు చేస్తున్నారు. ఇది కనుక సక్సెస్ఫుల్ అయితే కనుక మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి బ్యాంకుల నుండి రుణం అయితే ఇప్పించి, సో ఈ పథకానికి సంబంధించి ఏదైనా చాయ్ రెస్టారెంట్స్ కానీ ఇవన్నీ పెట్టుకొని వాళ్ళే వాళ్ళ యొక్క కాళ్ళపైన వాళ్ళే నిలబడే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే తీసుకొని రావాలని చెప్పేసి అయితే మనకు డ్వాక్రా మహిళలకు అయితే ఈ శుభవార్త అయితే చెప్పారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఈ పథకానికి సంబంధించి ఇంకా ఏమైనా ఫర్దర్గా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తాను కాబట్టి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.